Hello friends, welcome to my channel. Friends, ఈరోజు నిమ్మకాయ నిల్వ పచ్చడి రెసిపీని చూద్దాం. ఈ నిమ్మకాయలో సి విటమిన్స్ ఎక్కువ మోతాదులో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ నిమ్మకాయని మన డైట్లో ప్రతిరోజు తీసుకుంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి వీడియోను పూర్తిగా చూడండి. నేను నిమ్మకాయ నిల్వ పచ్చడి కోసం పద్దెనిమిది నుంచి ఇరవై నిమ్మకాయలు తీసుకున్నాను. ఆరేడు రసాని కోసం పక్కన పెట్టాను. ఈ నిమ్మకాయలను నీట్గా కడుక్కొని తడిగుడ్డతో తూడ్చి పెట్టి ఈ విధంగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక నిమ్మకాయని ఎయిట్ పీసెస్గా చేయాలి. నిమ్మకాయ పచ్చడి ఎప్పుడు చేసినా కూడా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలు మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయలను ఎయిట్ పీసెస్గా కట్ చేసుకోవాలి. నిమ్మకాయ పచ్చడి ఎప్పుడు చేసినా కూడా ఎల్లో కలర్ నిమ్మకాయలే తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసిన తర్వాత గింజలను తీసేయాలి. మనం ఈ ఆవకాయను తినేటప్పుడు మన నోట్లోకి ఈ గింజలు వస్తే చాలా చేదుగా ఉంటుంది. అందుకోసమే మొత్తం క్లీన్గా గింజలు మాత్రం కంపల్సరిగా తీసేయాలి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను పద్దెనిమిది నుంచి ఇరవై నిమ్మకాయలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా ఈ ముక్కలను ఒక ప్లాస్టిక్ డబ్బా నీట్గా కట్టుకొని తడి లేకుండా తూడ్చుకున్న తర్వాత అందులో వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ రసం పిండుకుందాం ఫ్రెండ్స్. ఈ విధంగా నిమ్మకాయ రసాన్ని నేను ఆరు నిమ్మకాయల రసాన్ని పిండేస్తున్నాను. ఈ పిండేది చాలా పాత కాలం నాటిది ఫ్రెండ్స్, కొంచెం తుప్పు పట్టింది, అయినా దీన్ని క్లీన్ చేసి యూజ్ చేస్తున్నాను. ఒక డబ్బా తీసుకుని నీట్గా కడుక్కొని తడి లేకుండా చేసిన తర్వాతనే ఈ నిమ్మకాయలను ఆ డబ్బాల్లో వేయాలి. అలాగే ఒక కప్పు దొడ్డుప్పు వేస్తున్నాను. అలాగే ఓ టీ స్పూన్ నిండా పసుపు వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం నిమ్మరసం తీసింది పోసుకోవాలి. పోసి మూడు రోజుల వరకు ఊరనివ్వాలి. ఇప్పుడు ఇందులో నిమ్మ రసాన్ని వేసేస్తున్నా. చూడండి, ఆరు నిమ్మకాయల రసం ఇది. ఇందులో కొన్ని గింజలు పడ్డాయి ఫ్రెండ్స్. ఆ గింజలు పడకుండా చూసుకుంటూ ఈ నిమ్మరసాన్ని పోసుకోవాలి.
ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మూడు రోజుల వరకు ఊరబెట్టాలి. రోజు ఒక్కసారి కలపాలి ఫ్రెండ్స్. ఉప్పు తక్కువైతే పైన బూజు వస్తుంది. ఉప్పు సరిగా వేసుకోవాలి. ఉప్పు తగ్గినట్టయితే మరో అరకప్పు ఉప్పు వేసుకోవాలి. దీనిపై మూత పెట్టేసి నేను త్రీ డేస్ కోసం ఊరడానికి పక్కన పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. మన నిమ్మకాయ పిండిన తర్వాత ముక్కలు ఉంటాయి కదా, ఇవి ఎంతో ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. దీనితో మన రాతి ఇత్తడి గిన్నెలను బాగా తోముకోవచ్చు. అలాగే మోచో మోచేతి దగ్గర నల్లబడితే దీంతో క్లీన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. త్రీ డేస్ అవుతుంది. మన నిమ్మకాయని చూద్దాం ఫ్రెండ్స్, ఎలా ఊరిందో ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా ఊరింది ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి కలిపి డైలీ ఒకసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్, కంపల్సరీ. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఎప్పుడైనా మనం దీన్ని పోపు వేసుకోవచ్చు. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు వేస్తలేను. టెన్ డేస్ తర్వాత వేస్తాను ఫ్రెండ్స్. ఇది బాగా ఊరాలి. అప్పటికప్పుడు కూడా మనం పోపు వేసుకోవచ్చు. మూత పెట్టేసి మళ్ళీ పెట్టేస్తున్నాను. టెన్ డేస్ అవుతుంది ఫ్రెండ్స్. ఈరోజు పోపు కోసం దీన్ని రెడీ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా అయిందో. ఇలా కలుపుకున్నది కూడా మనం అన్నంలో తినవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ నేను పోపు వేస్తున్నాను. దీనికోసం నేను ఒక గిన్నె పెట్టుకొని త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేస్తున్నాను. ఈ సన్ఫ్లవర్ ఆయిలే. నూనె వేడెక్కాక రెండు టీ స్పూన్ల ఆవాలు, లో ఫ్లేమ్లో ఉండాలి గ్యాస్. రెండు టీ స్పూన్ల ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేస్తున్నాను. అలాగే నాలుగు ఎర్రమిర్చి తుంచి వేస్తున్నాను. అలాగే పిడికెడు కరివేపాకు కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక దించేసి పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లబడ్డాక అందులో మెంతి పొడి ఓ రెండు టీ స్పూన్లు, హాఫ్ హాఫ్ టీ స్పూన్, అలాగే రెండు టేబుల్ స్పూన్ నిండా కారం వేస్తున్నాను. ఈ ఆయిల్ చల్లబడ్డాకనే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా వేసి కలుపుకున్న తర్వాత ఇందులో మనం నిమ్మకాయ ముక్కల్ని వేసేయాలి. నేను ఊరబెట్టిన నిమ్మకాయ నుంచి కొంచెం తీసి మొత్తం వేస్తున్నాను. అలా తిన్నా కూడా బాగుంటుంది, అందుకోసం కొంచెం తీసాను. ఈ విధంగా నిమ్మకాయలు అన్నింటినీ వేసి ఊరబెట్టిన నిమ్మకాయ ముక్కల్ని వేసి కలుపుకుంటే మన పచ్చడి రెడీ అయినట్టే ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో సి విటమిన్స్ ఉంటుంది, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు మన డైట్లో కంపల్సరీ వాడాలి నిమ్మకాయని, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి నిమ్మకాయలు. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching our channel Fareed ka Arman.